Welcome SilverSing dance.
ఒక పెద్ద సరస్సులో మూడు చేపలుండేవి. వాటి పేర్లు Sumati, కుమతి, మందమతి. అవి చాలా మంచి స్నేహితులు, కాని ఆలోచనలు మాత్రం వేర్వేరు. Sumati చాలా తెలివైనది. ఏం జరిగినా ముందుగానే అర్థం చేసుకొని జాగ్రత్తపడేది. కుమతి కొంచెం ఆలస్యం చేసే అలవాటు ఉన్నది. రేపు చూసుకుందాం, ఇప్పుడేం కష్టం లేదు అని ఎప్పుడూ అనుకునేది. మందమతి మాత్రం మొండి పట్టుదల. నేను నా అలవాటు మార్చను, ఏదీ జరగదు, జరిగేది జరగక మానదు అని నమ్మేది. ఒకరోజు కొంతమంది మత్స్యకారులు సరస్సు దగ్గరకు వచ్చి, ఈ సరస్సులో చాలా చేపలు ఉన్నాయి, రేపు వచ్చి పట్టుకుందాం అని చెప్పి వెళ్ళిపోయారు. దీన్ని విన్న Sumati వెంటనే భయపడి, స్నేహితులారా, మనకు ముప్పు దగ్గరలోనే ఉంది, వెంటనే మరో సరస్సుకు వెళ్ళిపోదాం అంది. కుమతి, మందమతి Sumati మాటలు పట్టించుకోలేదు. Sumati ఆ రాత్రే ఆ చెరువులోకి నీరు వచ్చే కాలువలో ఈత కొడుతూ మరో చెరువుకు వెళ్ళిపోయింది. కుమతి ఆలోచించింది. హ్మ్, Sumati చెప్పింది నిజమే, కాని ఈరోజు మాత్రం ముప్పులేదు. రేపు ఏమవుతుందో అప్పుడే చూద్దాం. అది అక్కడే ఆగిపోయింది. మందమతి నవ్వుతూ అంది, అయ్యో, మీరు ఎందుకింత భయపడుతున్నారు? నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే ఉంటాను, ఏమీ జరగదు. మరుసటి రోజు మత్స్యకారులు వచ్చారు. పెద్ద వలవేశారు. Sumati మరో చెరువులో ఉండటంతో సురక్షితంగా బతికింది. మత్స్యకారులు వలతో పట్టుకున్న చేపలలో కుమతి కూడా ఉంది. అప్పుడు కుమతి తెలివిగా ఆలోచించి చనిపోయినట్లు నటించింది. అది చూసిన ఒక మత్స్యకారుడు చనిపోయింది అనుకున్న కుమతిని తిరిగి చెరువులో పడవేశాడు. కుమతి కాలువ ద్వారా మరొక చెరువులోకి వెళ్ళింది. కుమతి చివరికి కష్టపడి అటూ ఇటూ తిరిగి బతికింది, కాని చాలా భయపడింది. మందమతి మాత్రం ఎలాంటి ఆలోచన, సమయస్ఫూర్తి లేకుండా వలలో చిక్కుకొని బయటపడలేకపోయింది. పిల్లలు, ఈ కథ ద్వారా మీకు ఏమి తెలిసిందో తెలుసా? సుమతిలాగా అపాయాలు రాకముందే ఉపాయాలు ఆలోచించాలి. కుమతిలాగా అపాయాలు వచ్చినప్పుడు సమయస్ఫూర్తితో ఆలోచించి బయటపడాలి. మందమతిలాగా మొండి పట్టుదల, అహంకారం ఉంటే చివరికి నాశనానికి దారితీస్తాయి. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఎవరిలా ఉంటారు? సుమతిలా ముందస్తు ఉపాయాలు ఆలోచించాలి, లేదా కుమతిలా అపాయ సమయంలో ఉపాయాలు ఆలోచించాలి. అంతేకాని మందమతిలా ఉండకూడదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే మా channel like, share and subscribe చేయండి. మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
What's the fun on KiddoBeatssilver? Like and subscribe to feel the beats. Stories and songs, oh what a treat. Thank you.